నమస్తే, Bhanu talks స్వాగతం. మొదటిసారిగా తమ ఓటు హక్కును వినియోగించుకొని కళ్ళల్లో ఆనంద బాష్పాలతోటి మీడియాతోటి మాట్లాడిన ఢిల్లీ ఓటర్లు కొన్ని వీడియోలు ఇంటర్నెట్లో చక్కర్ కొడుతున్నాయి. అంటే వాళ్ళు మొదటిసారి ఓటేసి మేము సంతోషంగా ఉన్నాం ఓటు వేసినందుకు అని అంతగా ఎందుకు ఆనందపడుతున్నారంటే, వాళ్ళు ఎటువంటి మౌలిక హక్కులు లేకుండా అత్యంత దుర్భరమైన జీవితాలను ఇప్పటివరకు గడిపిన పాకిస్తాన్కి చెందిన హిందూ శరణార్థులు. పాకిస్తాన్లో వాళ్లకు కనీస హక్కులు లేవు, కనీస సౌకర్యాలు లేవు. జీవితం ఒక నరకంలో వాళ్ళు అక్కడ బ్రతకలేక భారత్కి పారిపోయి వచ్చి ఇక్కడ శరణార్థులుగా ఉండి ఇక్కడ కుహానా సెక్యులర్ ప్రభుత్వాల ఆదరణ పొందలేకుండా, ఎటువంటి వసతులు లేకుండా గత కొన్ని సంవత్సరాలుగా జీవితాలు గడుపుతూ ఉన్నారు. కానీ సిఏఏ ద్వారా మోడీ ప్రభుత్వం హిందూ శరణార్థులకు హక్కులు కల్పించడం ద్వారా ఈ మధ్య ఢిల్లీ ఎన్నికల్లో తొలిసారిగా పాకిస్తాన్ హిందూ శరణార్థులు తమ ఓటు హక్కును వినియోగించుకొని అత్యంత సంతోషంగా మేము భారత్ ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్నాం, భారత్లో మేము ఓటు వేసాం అని కళ్ళ వెంట నీళ్లు తెచ్చుకుంటూ వాళ్ళు మీడియాతో మాట్లాడిన ఆ దృశ్యాలు అందరినీ కలిచివేస్తాయి. కాబట్టి అత్యంత దుర్భర జీవితం నుంచి బయటపడి ఒక మంచి జీవితం కోసం భారత్కు వచ్చిన హిందూ శరణార్థులకు మోడీ ప్రభుత్వం చేసిన ఈ అతిపెద్ద సాయానికి మనం అందరం కూడా కృతజ్ఞత తెలుపుకుందాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.